ఏంటంటే ఇక్కడ ప్రజ్వల ట్యూషన్ సెంటర్ అని 1982లో మొదలయ్యి ఒకే ఒక్క స్టూడెంట్తో స్టార్ట్ అయ్యి ఒకే నెలలో 52 మందితో మొదలైపోయింది. అంచెలంచెలుగా ఎదుగుతూ ఈ రోజు దాదాపు 1982 నుంచి 2007 వరకు అంటే దాదాపు 25 సంవత్సరాల పాటు కొనసాగిందనమాట ఈ ప్రజ్వల ట్యూషన్ సెంటర్. కానీ ముఖ్యంగా ఏంటంటే క్రమశిక్షణ మంచి, అంటే సారు ఏదైనా చెప్పారు అంటే దాన్ని పాటించేవాళ్ళు. స్కూల్లో యూపీఎస్ స్కూల్ ఉన్నా కూడా, ఉన్నత విద్య ఉన్నా కూడా కాన్వెంట్ ట్యూషన్ రెండు నడిపించారనమాట. దాదాపు 25 సంవత్సరాల పాటు పిల్లలందరూ అంటే బ్యాచీలు బ్యాచీలుగా నైట్ ట్యూషన్స్ కూడా ఉండేవి. 7th వరకు అక్కడే చదివేవాళ్ళు. 7th తర్వాత నుంచి కొదుమూరు వెళ్ళేవాళ్ళు. ప్రతి ఇయర్ ఒక బ్యాచ్ నైట్ ట్యూషన్స్ అని, మార్నింగ్ ట్యూషన్స్ అని మంచిగా సారు నడిపించేవాళ్ళు. మధ్యాహ్నం స్కూల్కి వెళ్ళిపోయేవాళ్ళు. అలా ఈ ప్రజ్వల ట్యూషన్ సెంటర్ నడిచింది. కానీ మేమందరం ఏంటంటే ఈ ఓల్డ్ స్టూడెంట్స్ అందరూ దాదాపు చాలా సంవత్సరాలు అయిపోయింది. అందుకని మనం ఏంటంటే మనందరం ఒక్కసారి ఓల్డ్ స్టూడెంట్స్ అందరూ ఆధ్వర్యంలో కలుసుకొని మళ్ళీ ఎలా ఉన్నారు ఏంటి అందరూ, మళ్ళీ సార్ను కూడా మనం సన్మానించుకుందాము, ఒక్కసారి మళ్ళీ పాత రోజుల్ని గుర్తు చేసుకుందాము అనేసి మనందరం ఈ విధంగా కలవడం జరిగింది.